హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఈరోజు వచ్చేసి మంచి ఈవినింగ్ టైంలో పిల్లల కోసము స్నాక్స్ అన్నమాట. నూడిల్స్ ఇంట్లోనే చేసుకోండి, బయట నుండి తీసుకురావద్దండి. పిల్లలకి ఆరోగ్యంగా ఉండాలి పిల్లలు అంటే మనమే ఇంట్లో వాళ్ళకి మంచి మంచి వంటలు అయితే చేసి కడుపు నిండా పెట్టాలి. బయటివి అస్సలు మంచిగా ఉండవు, పిల్లలకి హానికరం. కాబట్టి మనమే ఇంట్లో ఇలాంటివి ప్యాకెట్లు నూడిల్స్ హెల్దీవి తీసుకొచ్చి పెట్టండి. ఇంకా ఓకే చేసి పెట్టండి, చాలా ఈజీ ప్రాసెస్. ఇదిగోండి, ఫస్ట్ నీళ్ళు బాయిల్ అయిన తర్వాత అందులో కొంచెం ఉప్పు, కొంచెం ఆయిల్ వేసి నూడిల్స్ వేసి ఉడికించాను అనమాట ఇలాగా. తర్వాత వచ్చేసి ఇక్కడ ఆనియన్ కట్ చేసి పెట్టాను, టమాటాలు, ఇంకా పచ్చిమిర్చి. ఇదిగోండి, ఇంకా ఇక్కడ వచ్చేసి పిజ్జా సాసు, పాస్తా. ఇది వచ్చేసి పాస్తా అనమాట, మసాలా. ఇంకా బాయిల్ అయిపోయినాయి నూడిల్స్. మనకు అప్పుడే అర్థమైపోతుంది, మనం అన్నం వండి వండి ఎంత ఎక్స్పీరియన్స్ అయిపోయి ఉంటాయి. నూడిల్స్ ఉడికిందో లేదో మనకు తెలీదా, తెలిసిపోతుంది. నూడిల్స్ ఉడికిపోయిన తర్వాత ఇలాగా వడగొట్టేసేయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొంచెమే ఆయిల్ వేసి తర్వాత ఆనియను, ఒక చిన్న ఆలుగడ్డ ముక్క వేసాను. ఎందుకు అంటే రుచి పెరగాలి పిల్లలకి, బాగా టేస్టీ అయినా. అండ్ వెజిటేబుల్స్ వేయడం వల్ల పిల్లలకి హెల్దీ, వాళ్ళు బాగా తింటారు కాబట్టి. ఇంకా ఆలు కూడా వేసాను సన్నగా కట్ చేసి ఆనియన్తో పాటే. ఈ రెండు ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేయాలి. ఇంట్లో పిల్లలు ఇప్పుడు ఎండాకాలం సెలవులు కాబట్టి ఇంట్లో ఉంటారు, వాళ్ళకి ఇంకా ఏమి పని పాట లేదు కాబట్టి ఊరికి ఆకలి అవుతుంటుంది. అదే బయటకు వెళ్తే చదువు పైన ధ్యాస ఉంటుంది, చదువుకోవాలి, రాసుకోవాలి, హోంవర్కులు చేయాలి. ఇంకా ఇంటికి వచ్చినాక ఈవినింగ్ టైంలో ఏదో ఒక స్నాక్స్ చేసిస్తే తినేస్తారు, రాస్తారు. ఇక్కడ ఇంట్లో ఉంటే కొంచెం ఆడుకుంటారు, అమ్మ ఏదన్నా ఉంటే ఏమో తినడానికి అంటుంటారు. స్నాక్స్ చేసి పెట్టుకోండి. ఓకే, ఆయిల్ వేసి వెల్లుల్లి ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత వెల్లుల్లి కూడా వేయండి. ఇదిగోండి ఇలాగా వెల్లుల్లి కచ్చాపచ్చాగా దంచి వెల్లుల్లి వేసిన తర్వాత ఇంకా టేస్ట్ అయితే సూపర్ సూపర్ వచ్చింది. ఏం చేస్తారంటే పిల్లల కోసం ఇంట్లో కారం చుట్టలు వేయండి, అత్రాసలు వేయండి, ఇంకా కొబ్బరి కర్చికాయలు, పప్పుల కర్చికాయలు కూడా చేసి డబ్బాలలో స్టోర్ చేసి పెట్టండి. వాళ్ళకి ఆడుకుంటూ ఆడుకుంటూ తింటారనమాట. ఇన్ని ఏదో కారపు చుట్టలు. ఒక పిల్లలకి ముఖ్యంగా చెప్తున్నాను, సెల్లులు ఇవ్వద్దండి, ఇది చాలా ప్రమాదం. చిన్నపిల్లలైతే ఏదో ఊరికే కూర్చుంటారులే, ఎండలకి తిరగరు. సెల్లులు ఇస్తే సెల్లులు చూసుకుంటా కళ్ళకి హాని కలిగిస్తాయి సెల్లులు చిన్నపిల్లలకి. వాళ్ళకి ఏదో ఒకటి ఇంట్లో క్యారమ్ బోర్డు, ఇంకా చెస్ ఏదో ఒకటి ఉంటుంది పిల్లలు ఆడుకోవడానికి, అలాగా కూర్చొని ఆడుకునేటివి. తర్వాత ఎండ తగ్గినాక బ్యాడ్మింటన్ లాంటివి మీరే ఆడిపియండి. ఇదిగోండి, ఫ్రై అయిన దాంట్లోనే కొంచెం ఉప్పు కారం మసాలాలన్నీ వేసి ఇందాక చూపించాను కదా, వేసిన తర్వాత ఇప్పుడు నూడిల్స్ వేసేయాలి అన్నమాట. ఇలాగా నూడిల్స్ వేసి బాగా కలిపి చూసి ఉప్పు చెక్ చేసుకోండి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పు చల్లుకోండి. ఓకే, ఇదిగోండి కలర్ఫుల్ అయిన నూడిల్స్ రెడీ. చిన్నపిల్లల కోసం అన్నమాట. ఇంట్లో తయారు చేసి పెట్టండి. బయటికి తీసుకొచ్చి పిల్లలకి తినిపియొద్దండి. నూడిల్స్ అడుగుతారు, పానీపూరీలు అడుగుతారు. ఎప్పుడో ఒకసారి అయితే పర్వాలేదు, కానీ ఎక్కువ బయట ఆర్డర్ పెట్టుకొని ఇంటికి తెప్పించుకొని సమోసాలంట, ఇంకా పానీపూరీలు, గోబీ, నూడిల్స్, బజ్జీలు, వడలు ఇట్లాంటివన్నీ పిల్లలకి బయట ఆయిల్ మంచిది వాడరు కాబట్టి, అదే ఆయిల్లో మళ్ళీ మళ్ళీ చేస్తుంటారు కాబట్టి పిల్లలకి మంచిది కాదు అది. ఇదిగోండి, ఇంకా నూడిల్స్ అయితే రెడీ అయిపోయినాయి. నేను టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. ఓకే, టేస్ట్ చాలా బాగా వచ్చింది, సూపర్ సూపర్ ఉంది. ఇంకా ఓకే అండి, సమ్మర్ హాలిడేస్లో పిల్లలతో మీరు కూడా బాగా ఎంజాయ్ చేయండి. పిల్లలు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి, బయటికి పంపించొద్దండి, ఎండలు ఎక్కువ ఉన్నాయి. ఓకే, ముఖ్యంగా మొబైల్ ఇవ్వద్దండి చిన్నపిల్లలకి. వాళ్ళు ఏదో ఆడు కూర్చొని ఆడుకుంటా ఇంట్లోనే చూస్తూ ఉంటారులే, మనం పని చేసుకోవచ్చు అని చెప్పేసి పిల్లలకి మొబైల్ ఇచ్చేసి ఇంకా మీరు పనులు చేసుకుంటా వాళ్ళని సెల్లుల్లో ఇచ్చేసి వాళ్ళు సెల్లులు చూసుకుంటా ఇలాగ చేయొద్దండి. వాళ్ళు నిద్ర లేవక ముందుకే పనులు ముగించండి. మధ్యాహ్నం నిద్రపోయిన తర్వాత పనులు చేసుకోండి. బాయ్.